ఒక్క చిన్న నిర్ణయం ఒక గుంపు ప్రాణాలను ఎలా కాపాడిందో తెలుసా? వినండి, కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది. హాయ్ పిల్లలు, ఈరోజు ముందుగా ఆలోచించడం ఎందుకు ప్రాణాలను కాపాడుతుందో చెప్పే చిన్న కథ వినండి. ఒక ప్రశాంతమైన చెరువు. అందులో చిన్న పెద్ద చేపలు సంతోషంగా తిరుగుతున్నాయి. ఒకరోజు నీళ్లు అకస్మాత్తుగా మసకబడ్డాయి. చిన్న చేపలు ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేకపోయాయి. అప్పుడే పెద్ద చేప ఆ మార్పు గమనించింది. నీటి రంగు మారడం, చిన్న అలజడి, మట్టి కదిలినట్లు కనిపించడం, ఇవి ప్రమాద సంకేతాలని అది వెంటనే గ్రహించింది. అందరూ వినండి, ఈ వైపు సేఫ్ కాదు, వెంటనే నన్ను ఫాలో అవ్వండి. చిన్న చేపలు మొదట సందేహపడ్డాయి. కాని పెద్ద చేపపై నమ్మకంతో దాని వెంట కదిలాయి. వాళ్ళు చెరువు మరోవైపు చేరగానే భారీగా దొర్లే శబ్దం వినిపించింది. వల నీటిలో పడే భారీ శబ్దం. వేటగాళ్లు పెద్ద వలవేశారు. చాలాసేపు లాగారు. కాని ఒక్క చేప కూడా వలలో పడలేదు. వేటగాళ్లు నిరాశగా వెళ్ళిపోయారు. చిన్న చేపలు ఊపిరి పీల్చుకున్నాయి. అన్నా, నీ జాగ్రత్తే మమ్మల్ని కాపాడింది. ప్రమాదం రాకముందే గుర్తిస్తే మనకు ఎప్పుడూ సేఫ్ దారే దొరుకుతుంది. ముందస్తు జాగ్రత్త ప్రాణాలకు కాపాడు. ఇలాంటి మంచి నీతి కథలు వినాలంటే neethi kathalu YTని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కథలు త్వరలో వస్తాయి.